హాయ్ అండి. AI ఇప్పుడు ఎక్కడ చూసినా వినిపించే పదం AI. రీసెంట్గా యూనివర్సిటీ ఆఫ్ వాషింగ్టన్ సైంటిస్టులు AI ఆధారిత హెడ్ ఫోన్స్ని తీసుకొచ్చారు. వీటి స్పెషల్ ఏంటంటే మనం ఎవరి మాటలు వినాలనుకుంటున్నామో వారి మాటలు మాత్రమే మనకి వినిపిస్తుంది. అంటే ఏంటంటే పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్, మీటింగ్స్లు ఇలా చాలామంది జనాలు ఉండే చోట వారి మాటలు మనకు సరిగ్గా వినిపించవు. ఇలాంటి సమయంలో ఈ హెడ్ ఫోన్స్ ద్వారా మనం వారి మాటలు క్లియర్గా వినొచ్చు. అదెలా అంటే ఎవరి మాటలైతే మనం వినాలనుకుంటున్నామో వారి వైపు చూస్తూ హెడ్ ఫోన్స్ మీద ఉన్న ఒక బటన్ని ప్రెస్ చేయాలి. వారు మాట్లాడే మాటల స్వరపేటిక శబ్దాల పౌనపున్యాన్ని కంప్యూటర్ మిషన్ లెర్నింగ్ సాఫ్ట్వేర్ విశ్లేషించి ఆ వాయిస్ని మాత్రమే మన హెడ్ ఫోన్స్కి పంపిస్తుంది. సో అలా మనం వారి మాటలు మాత్రమే వినొచ్చు. చుట్టూ 100 మంది మాట్లాడినా కూడా మనం ఎవరి మాటలైతే వినాలనుకుంటున్నామో వారి మాటలు మాత్రమే మనకి వినిపిస్తుంది. ఇది చూశాక నాకేమనిపించిందంటే లవర్స్కి అయితే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అనిపించింది.